చెల్ల ఆలకించనమ్మడమేల, ఔరా అమ్మకు చెల్ల ఆలకించనమ్మడమేల, అంత వింతగాదల్లో ఆనందలాల. ఔరా అమ్మకు చెల్ల ఆలకించనమ్మడమేల, అంత వింతగాదల్లో ఆనందలాల. అమ్మలాల పైడి కొమ్మలాల ఏడి ఏమైండే, జాడలేడి అల పోని తందాల ఆనందలాల. గోలల పిల్ల గోలల గొల్ల బామలాల, ఎడ నుండి అల నాటి నందాల ఆనందలీల. ఔరా అమ్మకు చెల్ల ఆలకించనమ్మడమేల, అంత వింతగాదల్లో ఆనందలాల. బ్రపురే బ్రహ్మకు చెల్ల వైనమంత వాణించవేళ, రేపల్లె వాడల్లో ఆనందలీల. అయిన వాడే అందరికి అయినా అందడు ఎవరికి, అయిన వాడే అందరికి అయినా అందడు ఎవరికి. బాలుడా గోపాలుడా లోకాల బాలుడా, తెలిసేది ఎలా ఎలా చాంగుబల, తెలిసేది ఎలా ఎలా చాంగుబల. ఔరా అమ్మకు చెల్ల ఆలకించనమ్మడమేల, అంత వింతగాదల్లో ఆనందలాల. నల్లరతి కొండలతో ఓయ్ కరుకైన వాడే, వెన్నముద్ద గుండెలతో ఓయ్ కర్ణించు తోడే. నల్లరతి కండలతో కరికైన వాడే ఆనందలాల, వెన్నముద్ద గుండెలతో కర్ణించు తోడే ఆనందలీల. ఆయుధాలు పట్టను అంటూ బావబండి తోలి పెట్టే ఆనందలాల. జాన జాన పదాలతో జ్ఞాన గీత పలుకునట్టు ఆనందలీల. బాలుడా గోపాలుడా లోకాల పాలుడా, తెలిసేది ఎలా ఎలా చాంగుబల. ఔరా అమ్మకు చెల్ల ఆలకించనమ్మడమేల, అంత వింతగాదల్లో ఆనందలాల. రేపురే బ్రహ్మకు చెల్ల వైనమంత వామించవేళ, రేపల్లె వాడల్లో ఆనందలీల. ఆలమంద కాపరిలా కనిపించలేదా ఆనందలాల. అలముడు కాలుడా అనిపించకాదా ఆనందలీల. వేలితో కొండను ఎత్తే కొండంతా వేలు పట్టే ఆనందలీల. తులసీదనానికే తేలిపోయే తూగునట్టే ఆనందలీల. బాలుడా గోపాలుడా లోకాల పాలుడా, తెలిసేది ఎలా ఎలా చాంగుబల. ఔరా అమ్మకు చెల్ల ఆలకించనమ్మడమేల, అంత వింతగాదల్లో ఆనందలాల. బ్రపురే బ్రహ్మకు చెల్ల వైనమంత వనిచవేళ, రేపల్లె వాడల్లో ఆనందలీల. బాలుడా గోపాలుడా లోకాల పాలుడా, తెలిసేది ఎలా ఎలా చాంగుబల, తెలిసేది ఎలా ఎలా చాంగుబల.